Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 3వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్లు అయితే పెరిగాయండి ఢిల్లీ మార్కెట్లో. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు తెలుసుకోబోయే ముందుగా ఈరోజు ఆజాద్పూర్ మండీకి ఎన్ని వెహికల్స్ వచ్చాయో తెలుసుకుందాము. టోటల్గా వచ్చేసరికి 27 వెహికల్స్ అయితే వచ్చాయండి. 27 వెహికల్స్ అయితే వచ్చాయి అటు సైడ్ నుంచి, అంటే నార్త్ సైడ్ నుంచి కానీ అటు మన సైడ్ నుంచి కానీ. ఇంకా 27 వెహికల్స్ అయితే వచ్చాయి మొత్తంగా. మన సైడ్ నుంచి అయితే 5 వెహికల్స్ అయితే వెళ్ళాయండి, 5 బండ్లు అయితే వెళ్ళాయి మన సైడ్ నుంచి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీస్ బాక్సులు ఉంటాయి. రాయపూరు, జైపూరు, ఇండోరు ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి నాటుకాయలు వచ్చేసరికి 500 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. క్వాలిటీని బట్టి అయితే రేట్లు మెయింటైన్ అవుతున్నాయండి. 500 రూపీస్ నుండి 750 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయలు. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 700 రూపాయల నుంచి 900 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 700 రూపీస్ నుండి 900 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి. ఇంక ఈరోజు వచ్చేసరికి top and top rate hybrid కాయలు టాప్ రేటు 900 రూపాయలు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన కాయలు అంటే మదనపల్లి, కోలారు, అనంతపురం నుంచి వచ్చిన కాయలు నాటుకాయలు 750 రూపాయలు, 750 రూపీస్. హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 900 రూపాయలు అయితే పడిందండి. 900 రూపీస్ అయితే పడింది మన సైడ్ నుంచి వచ్చిన కాయలు హైబ్రిడ్ కాయలు. ఒక ఫ్రెండ్ చూసారు కదా, ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్లు చూస్తే 900 రూపాయలు అయితే టాప్ రేటు, 900 రూపీస్ అయితే టాప్ రేట్ అండి ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ ఎవరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.